చంద్రగ్రహణం రోజున గర్భిణీ స్త్రీలు పాటించాల్సిన జాగ్రత్తలు పెద్దలు చెప్పిన సంప్రదాయం ప్రకారం ఇవి. గర్భిణీ స్త్రీలు చేయకూడని పనులు. ఒకటి, బయటికి వెళ్లకూడదు. గ్రహణ కిరణాలు గర్భంలోని శిశువుపై ప్రభావం చూపుతాయనే నమ్మకం. రెండు, కత్తి, సూది, కత్తెర వాడకూడదు. కోయడం వల్ల శిశువుకు మచ్చలు, లోపాలు వస్తాయని నమ్మకం. మూడు, నిద్రపోకూడదు. గ్రహణ సమయంలో నిద్రపోతే శిశువు బలహీనంగా అవుతాడని పెద్దలు అంటారు. నాలుగు, ఆహారం తినకూడదు. గ్రహణం పూర్తయ్యే వరకు ఆహారం తీసుకోవద్దని ఆచారం. ఐదు, వంట చేయకూడదు. ముఖ్యంగా గ్రహణ సమయంలో వంట చేయరాదు. చేయాల్సినవి: ఒకటి, దర్భ, కుశ లేదా తులసి ఆకులు దగ్గర ఉంచుకోవాలి, శుద్ధి కోసం. రెండు, మంత్రాలు జపించడం లేదా శ్లోకాలు వినడం మనసు ప్రశాంతంగా ఉంచుతుంది. మూడు, గ్రహణం ముగిసిన వెంటనే స్నానం చేయాలి, శుద్ధి కోసం. నాలుగు, ఇంటిని శుభ్రం చేసుకుని కొత్త ఆహారం వండి తినాలి. ఐదు, ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవాలి. ఒత్తిడి లేకుండా ఉండటం మంచిది. ఇవి అన్నీ మన సంప్రదాయ విశ్వాసాలు మాత్రమే, వైద్యపరంగా హానికరం అని ఆధారాలు లేవు. ఆరోగ్యపరంగా ముఖ్యమైనది వైద్యుడి సలహా పాటించడం, ఒత్తిడి లేకుండా విశ్రాంతి తీసుకోవడం, నీటిని శుభ్రంగా తాగడం. మీకు కావాలంటే నేను చంద్రగ్రహణం తర్వాత గర్భిణీలు ప్రత్యేకంగా పాటించాల్సిన జాగ్రత్తలు కూడా చెబుతానా. చంద్రగ్రహణం పూర్తయ్యాక గర్భిణీలు పాటించాల్సిన జాగ్రత్తలు పెద్దలు చెప్పిన ఆచారం వైద్యపరంగా మంచివి ఇవి. సంప్రదాయం ప్రకారం ఒకటి, స్నానం చేయాలి, శరీర శుద్ధి కోసం. రెండు, వస్త్రాలు మార్చుకోవాలి, కొత్త శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. మూడు, ఇంటిని శుభ్రం చేయాలి. గ్రహణం తర్వాత గదులు, వంటగది శుభ్రపరుస్తారు. నాలుగు, కొత్త ఆహారం వండుకోవాలి. గ్రహణం ముందు ఉంచిన వంటకాలు తినరు. ఐదు, దేవుని ప్రార్థన, చిన్న పూజ, మంత్రాలు జపిస్తే శుభప్రదమని నమ్మకం. వైద్యపరంగా మంచివి. ఒకటి, తేలికైన ఆహారం తీసుకోవాలి. ఎక్కువ మసాలా, భారీ వంటకాలు కాకుండా జీర్ణమయ్యే ఆహారం తినాలి. రెండు, శరీరానికి విశ్రాంతి ఇవ్వాలి. ఎక్కువగా శ్రమ పడకుండా సేద తీరాలి. మూడు, నీరు ఎక్కువ తాగాలి. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడం మంచిది. నాలుగు, ఉద్విగ్నం తగ్గించుకోవాలి. ఎటువంటి ఆందోళన లేకుండా ప్రశాంతంగా ఉండాలి. ఐదు, డాక్టర్ సూచనలు పాటించాలి. ఏమైనా ఆరోగ్య సమస్య ఉంటే వైద్యుడి సలహా తప్పనిసరిగా పాటించాలి.